అని చెప్పి చెప్తున్నాను. నారీవా పురుషో వాపి, స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చు, కుర్యాత్ విధివత్ వ్రతం, ఈ వ్రతాన్ని విధిగా చేయాలి. మోచయత్యాశు విప్రేంద్ర సంకష్టాత్ వ్రతం హితతు. ఒకవేళ ఏవైనా గణపతిని మనం ప్రార్థన చేసుకుంటే ఏవైనా సంకష్టం, ఏవైనా కష్టాలు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తున్నారు. అపవాద హరంచైవ, అంతేకాదు మనకి ఏవైనా అపవాదాలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా ఈరోజు గణేష వ్రతం చేసుకున్నట్లయితే అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు సర్వ విఘ్న ప్రణాశనం, ఏవైనా విఘ్నాలు ఆటంకాలు ఏవైనా ఉన్నా, ఏవైనా కార్యాలు ఆటంకాలు ఉన్నా, చదువులు ఆటంకాలు ఉన్నా, ఉద్యోగాలు ఆటంకాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తున్నారు. కాంతారే విషమేవాపి రణే రాజకులేథవ. కాంతారము అంటే అడవులు, విషమే అంటే మనం ఎక్కడైనా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్నా, అడవుల్లో ఉన్నా, రణే అంటే యుద్ధంలో ఉన్న, యుద్ధ భూమిలో ఉన్న, రాజకులే, రాజకులే అంటే రాజ అంటే రాజుల పాలనలో మనం ఏమైనా ఉన్నట్లయితే, మన పై అధికారులతో ఇబ్బందులు పడుతున్నట్లయితే, సర్వసిద్ధికరం విద్ధి వ్రతానాం ఉత్తమం వ్రతం, అలాంటివన్నీ కూడా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. అలాంటి ఉత్తమమైనటువంటి వ్రతమయ్యా ఇది. గజానన ప్రియంచాత త్రిషు లోకేషు విశ్రుతం, ఇది గణపతికి అత్యంత ప్రియమైనది అని చెప్పేసి మూడు లోకాల్లో కూడా ప్రసిద్ధికి ఎక్కింది. అంతటి ఉత్తమమైనటువంటి ఈ వ్రతం గురించి చెప్తున్నాను అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. అప్పుడు సనత్కుమారుడు మరలి ప్రశ్నిస్తున్నాడు. కేన చారు పురాచీర్ణం మర్త్యలోకం కథం గతం ఏతత్ సమస్తం విస్తార్య బ్రూహి గణేశ్వరం వ్రతం. చాలా అద్భుతంగా చెప్తున్నారు. అయితే భూలోకానికి ఎవరైనా తీసుకొచ్చారా ఈ వ్రతాన్ని? ముందు ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ఆచరించారు, ఇవి కూడా ఉంటాయి కదా, దాన్ని కూడా వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు. మళ్ళీ ఇప్పుడు నందికేశ్వరుడు మళ్ళీ చెప్తున్నాడు. చక్రే వ్రతం జగన్నాథో వాసుదేవ ప్రతాపవాన్ ఆదిష్టం నారదేనైవ వృథా లాంఛన ముక్తయే. చెప్తాను విను, ఎవరో కాదు మొట్టమొదటి ఆచరించింది నారదుడి యొక్క, అంటే నారద మహర్షి యొక్క ఆదేశానుసారం. అంటే నారద మహర్షి చెప్పాడు. పూర్వము నారద మహర్షి ఎవరికి ఆదేశించాడు, ఎవరికి ఉపదేశం చేశాడు ఈ వ్రతాన్ని అంటే సాక్షాత్తు భగవదవతారమైనటువంటి కృష్ణుడికి ఈ వ్రతం గురించి వివరించాడు. సాక్షాత్తు వాసుదేవుడే చక్రే వ్రతం జగన్నాథ వాసుదేవ ప్రతాపవాన్, సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఈ వ్రతాన్ని ఆచరించినాడు. ఎందుకు అంటే వృథా లాంఛన ముక్తయే, వ్యర్థంగా చంద్రుని అంటే చంద్రదర్శనం చేసుకున్నాడు. శుక్లపక్ష భాద్రపద శుద్ధ చతుర్థి నాడు చంద్రదర్శనం చేసుకున్నాడు. దానివల్ల ఆయనకి అపవాదం వచ్చింది.
ఆ అపవాదం పోగొట్టుకోవడం కోసం అని చెప్పేసి ఆయన ఏం చేశాడు? ఈ గణపతి వ్రతాన్ని ఆచరించుతున్నాడు. షడ్గుణైశ్వర్య సంపన్న సృష్టి సంహారకారక వాసుదేవో జగద్వ్యాపి ప్రాప్తవాన్ లాంఛనం కథం ఏతదాశ్చర్యమాఖ్యానం బ్రూహిత్వం నందికేశ్వర. ఏంటయ్యా నందికేశ్వర ఇలా చెప్తున్నావు? సాక్షాత్తు భగవంతుడు అంటున్నావు. సాక్షాత్ భగవంతుడికి ఇలాంటి అపవాదం రావడం ఏంటి? నీలాపనిందలు అంటారు కదా, నీలాపనిందలు రావడం ఏంటి? ఆయన షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడు, సృష్టి సంహారకారకుడు, జగద్వ్యాపి అంటే జగత్తంతటినీ కూడా వ్యాపించి ఉన్నటువంటి వ్యక్తి. లాంఛనం కథం, అలాంటి వ్యక్తికి ఈ అపవాదం ఎలా వచ్చింది అని అంటే ఆయనకు కూడా అపవాదం వచ్చింది. అంతటి గొప్ప వ్యక్తికి కూడా అపవాదం వచ్చిందా? అదెలా సాధ్యపడింది? ఏతదాశ్చర్యమాఖ్యానం బ్రూహిత్వం నందికేశ్వర. కాబట్టి ఆశ్చర్యకరమైనటువంటి ఈ విషయాన్ని చెప్పండి, ఎలా వచ్చింది ఆయనకి అంటే అప్పుడు చెప్తున్నాడు నందికేశ్వరుడు. భూరిభార నివృత్త్యర్థం వాసుదేవ సుతావుభౌ రామకృష్ణౌ సముత్పన్నౌ పద్మనాభ ఫణీశ్వరౌ జరాసంధ భయాత్ కృష్ణ ద్వారకాం సమకల్పయతు. మామూలుగా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ఎప్పుడైతే ధర్మానికి గ్లాని కలుగుతుందో అప్పుడు నేను అవతరిస్తాను. ఎప్పుడైతే గ్లాని కలుగుతుందో ధర్మానికి అప్పుడు నేను అవతరిస్తాను అని చెప్పేసి సాక్షాత్తు కృష్ణ భగవానుడు భగవంతుడు చెప్పాడు. భూరిభార నివృత్త్యర్థం, భూమి భారాన్ని నివారణ చేసేందుకు యుగాంతంలో ఆయన ఏదో రకంగా అవతరించి భూమి భారాన్ని పోగొడుతూ ఉంటాడు. భూమి భార నివృత్త్యర్థం. అదేవిధంగా రామ కృష్ణ అవతారాలు. రామ అంటే బలరాముడు, కృష్ణుడు, వాళ్ళిద్దరూ కూడా ఎవరు? సాక్షాత్తు పద్మనాభం ఫణీశ్వరు. పద్మనాభుడు ఒకరేమో విష్ణుమూర్తి, ఇంకొకరేమో శేషశాయి, శేషదేవుడు, అనంతుడు. వాళ్ళిద్దరూ కూడా అవతరించారు భూమి మీద. ఎట్లాగా? ఒకటి బలరాముడిగా, అనంతుడేమో బలరాముడిగా, విష్ణుమూర్తి ఏమో కృష్ణుడిగా అవతరించారు.
కృష్ణ. కృష్ణ.
రామకృష్ణ జరాసంధ భయాత్ కృష్ణ ద్వారకాం సమకల్పయతు విశ్వకర్మణ మాహూయ పురీం హాటక నిర్మితాం తత్ర షోడశ సహస్రం స్త్రీణాంచైవ శతాధికం. జరాసంధ భయాత్ కృష్ణ ద్వారకాం సమకల్పయతు అంటే జరాసంధుడి యొక్క జరాసంధుడి కోసం అంటే జరాసంధుడిని సంహారం చేయడం కోసం అని చెప్పేసి ఆయన ఏం చేశాడు? ద్వారకా అనేటువంటి నగరాన్నే నిర్మింపజేసుకున్నాడు. సాక్షాత్తు నిర్మాణం చేసింది ఎవరు? సామాన్యుడు కాదు, విశ్వకర్మణమాహూయ.
విశ్వకర్మ
సాక్షాత్ విశ్వకర్మనే వచ్చేసి ఆ ద్వారకాపురిని నిర్మాణం చేశాడంట.
దేవశిల్పి.
తత్ర షోడశ సహస్రం స్త్రీణాంచైవ శతాధికం, 16,000 మంది స్త్రీలు, శతాధికం 16,000 పైనే, అంటే 16,000 కొన్ని వందల మంది స్త్రీలను భవనాని మనోజ్ఞాని దేశా మధ్య వ్యకల్పయతు. అనేక భవనాలు, సుందరమైనటువంటి అనేక భవనాలు అవన్నీ కూడా ద్వారకా నగరంలో నిర్మాణం చేసుకున్నాడు. పారిజాత తరుం మధ్యే తాసాం భోగాయ కల్పయతు. యాదవానాం గృహాస్తత్ర షట్పంచాశచ్చ కోటయః. యాదవానాం గృహాస్తత్ర షట్పంచాశతు తత్ర షట్పంచాశచ్చ కోటయః అంటే అనేక మంది యాదవుల యొక్క, అంటే యదు రాజులు, ఆ యదు వంశానికి సంబంధించినటువంటి వాళ్ళవి యాదవులవి సుమారుగా 50 కోటయః అంటే 50 కోట్ల మందికి వసతి ఉండేట్టుగా ఇల్లు నిర్మాణం చేశారంట అప్పట్లో. అన్యే బహవో లోకాః వసంతి విగత జ్వరాః యత్కించిత్ త్రిషు లోకేషు సుందరం తత్ర దృశ్యతే సత్రాయుధ ప్రసేనాఖ్యో పుత్రా ఉగ్రస్య విశ్రుతో. అంత నిర్మాణం చేసుకొని, ఎంత నిర్మాణము అంటే మూడు లోకాల్లో కూడా అత్యంత సుందరమైనటువంటి నగరంగా ద్వారకా నగరాన్ని చెప్పుకునేవారంట. అంత అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మాణం చేశాడు ఎవరు? సాక్షాత్తు విశ్వకర్మనే వచ్చి నిర్మాణం చేశాడు. అక్కడ అంతటి అద్భుతమైనటువంటి పట్టణంలో నివాసం చేసుకుంటూ ఉన్నారు. అక్కడే సత్రాజిత ప్రసేనాఖ్యో పుత్ర ఉగ్రస్య విశ్రుతో, ఉగ్రసేనుడు అని చెప్పేసి ఒక రాజు అక్కడే దగ్గరలో, ఆయనకి ఇద్దరు కొడుకులు, సత్రాజితు ప్రసేన. సత్రాజితు ప్రసేన అనేటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారు. అంభోధితీరమాసాద్య తన్మనస్కతయాస్య సత్రాజిత తపస్తేపే సూర్యముద్దిశ్య బుద్ధిమాన్ వ్రతం నిరశనం గృహ్యం సూర్య సంబద్ధలోచన తత ప్రసన్నో భగవాన్ సత్రాజిత పురస్థితః. ఈ సత్రాజిత్తు ఉన్నాడు కదా, సత్రాజిత్తు గొప్ప సూర్యోపాసకుడు, సూర్యుడిని ఆరాధిస్తూ ఉండేటివాడు. సత్రాజిత్ అనేటువంటి మహారాజు సూర్యోపాసకుడు. ఆయన అంబోధి తీరమాసాద్య సముద్ర తీరంలో కూర్చొని చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. సూర్యుని ఉద్దేశం చేసుకుని, అంటే సూర్యుని ఉద్దేశించి సూర్యుడి గురించి తపస్సు చేశాడు. తన్మనస్కరయాత సహ వ్రతం నిరశనం గృహ్య అంటే ఎలా చేశాడు అంటే నిరశనం, ఏమీ తినకుండా సంవత్సరాల తరబడి సూర్యుడిని ఉద్దేశించి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. సూర్య సంబద్ధలోచన, సూర్య సంబద్ధలోచన అంటే సూర్యుడిని చూస్తూనే తపస్సు చేశాడు. సూర్యుని మనం చూస్తూ అలా ఉండలేం. ఓ 10 నిమిషాలు సూర్యుని చూస్తే మన కళ్ళు చెమ్మగిల్లుతాయి, నీళ్లు కారుతాయి, కళ్ళు ఇబ్బంది పడతాయి. అలాంటిది ఆయన సంవత్సరాల తరబడి సూర్యుని చూస్తూ అలా తపస్సు చేశాడంట. వ్రతం నిరసన గృహ్య సూర్య సంబద్ధలోచన తత ప్రసన్నో భగవాన్ సత్రాయుధ పురస్థిత. అలా తపస్సు చేసేసరికి సూర్యుడు సంతృప్తి.